దర్శనం అయిపోయింది ఈ లడ్డుకు జగన్ ప్రభుత్వం వచ్చినాక రెండు వేల ఇరవై రెండు ఆగస్టు మూడో తారీఖు వచ్చాను ఇక్కడ పరిస్థితులు ఈ లడ్డు చూసినాక చీ ఇక్కడ రాకూడదు జీవితం అనుకున్నాను జగన్ పోయేదాకా రాకూడదు అనుకున్నాను ఆ దరిద్రం పోయినాక కూడా రాలేదు దేవుడు త్వరనిచ్చాడు అయ్యా నువ్వు రామాక అప్పుడే మంచి లడ్డు మంచి ప్రసాదం నీకు అన్ని కనికరిస్తాను ఉండమంటే ఉండట్టున్నాను ఇప్పుడు దాకా అందుకే ఇప్పుడు వచ్చినట్టున్నాను ఈ లడ్డు చూసారా అంత హాయిగా ఉందో కిలోమీటర్ వచ్చింది వాసన ఈ లడ్డుకి గత ప్రభుత్వం లడ్డుకి ఎంత దానంతో తెలుసండి ఇది చాలా స్మూత్ గా ఉండి అది గట్టిగా కొవ్వులతో తయారు చేసిన చేపల నూనెలతో తయారు చేసిన లడ్డు అన్నది కనబడుతుంది లడ్డులోనే తెలిసిపోతుంది కమ్మని లడ్డుతో దేవదేవుడితో పెట్టుకున్నారని నాశనం అయిపోతారు దేవదేవుడితో పెట్టుకున్నారన్నమాట అన్నమాట గురుగారు అసలు అంటే శ్రీవారి అయినటువంటి లడ్డు కల్తీ జరిగిందని గానీ మీకు అనిపించింది చాలా చాలా బాధేసింది మామూలుగా చాలా బాధేస్తుంది ఇలాంటి తప్పుడు యథమే మళ్ళీ ఎప్పుడు ఎన్నుకోకడతారు ప్రజలు దేవుడితో దేవుడితో పెట్టుకోవచ్చు ఎవరైనా సరే ఈ లడ్డూలో కల్పి మన సనాతన ధర్మం మీద జరుగుతున్నటువంటి కుట్రగా మనం భావించవచ్చు అంటే ఏం చెప్తా ఖచ్చితంగా అండి ఈ ప్రతి ఒక్కరు కూడా చాలా మంది సనాతన ధర్మాన్ని అన్యాయంగా చేస్తున్నారు ఈ సనాతన ధర్మం చాలా గొప్పది దాన్ని అవలంబించాలి దాన్ని ఫాలో అయితే మన సనాతనం ఎప్పుడు గొప్పగానే ఉంటుంది